ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTv. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. తెలంగాణలో మున్సిపల్ పోరులో జనసేన కూడా దిగబోతుందని ప్రకటించారు పవన్ కళ్యాణ్. సో కార్యకర్తలు సిద్ధం కావాలని, ఎట్టి పరిస్థితుల్లో పార్టీ గుర్తు జరిగే ఎన్నికలు కాబట్టి మన సత్తా ఏంటో చూపాలని కూడా కార్యకర్తలకు పిలుపునిచ్చారు పవన్ కళ్యాణ్. సో ఇలాంటి నేపథ్యంలో మరి ఇక్కడ ప్రధాన పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్కి మధ్య జనసేన ఇముడుతుందా? ప్రాంతీయ తత్వం అనే ఒక పేరుతో, ఏపీ పార్టీ అనే ఒక పేరుతో ఇప్పటిదాకా జనసేనని ముద్రేసిన వీళ్ళు ఇప్పుడు ఎవరికి సపోర్ట్ చేస్తారన్న భావనలో నిజంగా చాలామంది సామాన్యులు అయితే ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో మరి ఇప్పటిదాకా బీజేపీకి జనసేన సపోర్ట్ ఇచ్చింది, ఇప్పుడు ఇచ్చే ప్రసక్తి లేదు. సో బీజేపీ బీజేపీ, ఇటు జనసేన జనసేన అని. సో ఇప్పుడు పర్టికులర్గా కాంగ్రెస్ నుంచి జనసేనకి అసలు ఓట్ షేర్ కన్వర్ట్ అయ్యే ఛాన్స్ లేదు. ఎందుకంటే కాంగ్రెస్కి సపోర్ట్ చేసేవాళ్ళు ఇక వేరే ఏ పార్టీకి కూడా సపోర్ట్ చేయరు. అయితే బీఆర్ఎస్లోకి వెళ్తారు తప్ప ఇటు బీజేపీకి కానీ జనసేనకి కానీ వచ్చే ఛాన్స్ లేదు. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి ఎక్కువ మంది ఇటు జనసేనలోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఆల్టర్నేట్గా చూసుకున్నా ఎలా చూసుకున్నా సరే, సో మొన్న పంచాయతీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్కి చాలా ఆధిపత్యం కనిపించింది. సో బీఆర్ఎస్కి పోయిన ఓట్లు కూడా చాలా ఎక్కువ. సో ఎలాగైనా సరే ఈసారి బీఆర్ఎస్కి పడకుండా ఉండాలి, ఇటు జనసేనకి పడ్డా పర్లేదని చెప్పి ఇటు బీజేపీ ఆశిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో పురపాలక ఎన్నికల్లో ఇక్కడ బీజేపీ అనేది స్ట్రాంగ్గా ఉంది హైదరాబాద్లో అని మరొకసారి చాటికి చెప్పాలి. పర్టికులర్గా హైదరాబాద్లో బీజేపీ స్ట్రాంగ్ ఉంది, గ్రౌండ్ లెవెల్లో అంటే ఈ గ్రామీణ ప్రాంతాల్లో కాస్త తక్కువగా ఉన్నా సరే ఈ స్పేస్ని ఎలాగైనా సరే జనసేన త్రూగా వాడుకోవాలని చెప్పి ఇటు బీజేపీ చాలా గట్టిగా అనుకుంటుంది. సో ఏదేమైనప్పటికీ బీఆర్ఎస్ నుంచి ఓట్ షేర్ కనుక జనసేనకి టర్న్ అయితే నిజంగా ఎక్కువ ఆనందపడేది కాంగ్రెస్ కన్నా కూడా బీజేపీ ఉంటుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్ నుంచి కనుక చాలామంది వలసలు వెళ్ళే అవకాశం ఉందని కూడా చెప్తున్న పరిస్థితి. మరి ఆ వలసల్ని జనసేనని యాక్సెప్ట్ చేస్తారా? ఎందుకంటే తెలంగాణలో పార్టీ బలోపేతం జరగాలి, దాని తర్వాత ఇంకా కార్యకర్తలను ఏర్పాటు చేసుకోవాలి, బూత్ లెవెల్లో కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, హైదరాబాద్ లెవెల్లో కావచ్చు. సో పవన్ కళ్యాణ్ వస్తున్నారంటే సందడి చేసే నాయకత్వం కావాలి, నాయకులు కావాలి, ఫ్లెక్సీలు పెట్టే కార్యకర్తలు, అభిమానులు కావాలి. సో ఇప్పటి వరకు ఉన్నా సరే అంత పెద్ద ఎత్తున అయితే హైదరాబాద్లో జనసేన అనేది లేదు. ఇలాంటి నేపథ్యంలో ఎవరైతే బీఆర్ఎస్లో తమకి సరైన ఆదరణ, మా అభిప్రాయం తెలుసుకోవట్లేదు కొన్ని కొన్ని నిర్ణయాల్లో అని హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో అనుకుంటున్నారు మాజీ ఎమ్మెల్యేలు, వాళ్ళంతా ఇప్పుడు జనసేన వైపు చూస్తున్నారనే గుసగుసలు కూడా వినిపిస్తున్న నేపథ్యంలో మరి జనసేన ఈ వలసల్ని యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనేది కూడా చూడాల్సిన అభిప్రాయం ఎంతైనా ఉంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాను మనం టీవీ.